ఓం తపోనిష్టాగరిష్టాయ తపోవన విహారిణే విశుద్ధ జ్ఞాన రూపాయ ప్రేమదేవాయ తే నమః. ఓం brahmachari మహర్షి సద్గురు శ్రీ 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 premanandaswami తపోవనము ఆశ్రమము సంస్థాపకులు, sanatanadharmasamajamu వ్యవస్థాపకులు brahmachari మహర్షి సద్గురు శ్రీ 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 premanandaswami గురుదేవుల పాదపద్మములకు సాష్టాంగ నమస్కారములు. 13వ అధ్యాయము. చవితి దూర్వాగణపతి వ్రతం. ఏ వ్రతం ఆచరించడం వల్ల మానవులు పుత్ర పౌత్ర ధన ఐశ్వర్యాలు పొంది సుఖంగా ఉంటారో ఆ వ్రతం గురించి చెప్పమని సనత్కుమారుడు అడగగా శివుడు చెప్పనారంభించాడు. మూడు లోకాలలో విస్తృతమైన దూర్వా గణపతి వ్రతం అనేది ఒకటి ఉంది. మొదటిగా ఈ వ్రతాన్ని పార్వతీదేవి శ్రద్ధగా ఆచరించగా సరస్వతి, మహేంద్రుడు, విష్ణువు, కుబేరుడు, ఇతర దేవతలు, మునులు, గంధర్వులు, కిన్నరులు మొదలైన వారందరూ ఆచరించారు. శ్రావణమాస శుక్లపక్షంలో వచ్చే మహా పుణ్యదాయిని అయిన చవితి తిథినాడు సకల పాపాలను పోగొట్టే ఈ వ్రతాన్ని ఆచరించాలి. శక్తి కొలదిగా బంగారు పీఠంపై ఏకదంతుని బంగారు ప్రతిమ బంగారంతో దూర్వాను చేయించి విఘ్నేశ్వరుని ఎర్రని వస్త్రముతో అలంకరించి రాగి పాత్ర పైన ఉంచి సర్వతో భద్రమండలంపై స్థాపించాలి. ఎర్రని పువ్వులతో అపామార్గ, జమ్మి, గరిక, తులసి, మారేడు అనే పంచపత్రాలతోనూ ఇతర సుగంధభరిత పువ్వులతోనూ సుగంధ ద్రవ్యాలతోనూ పూజించి పండ్లు, మోదకములు మొదలైన వాటిని నైవేద్యంగా పెట్టి గిరిజాపుత్రుడైన విఘ్నేశ్వరుని పూజించాలి. పూజను ఈ పురాణోక్త మంత్రాలతో ఆచరించాలి. ఆవాహనం. ప్రతిమాయాం స్వర్ణమయాం నిర్మితాయాం యథావిధి ఆవాహయామి విఘ్నేశామాగచ్చతు కృపానిధి. ఆసనం. రత్నబంధమిదం హైమం సింహాసనముత్తమం ఆసనార్థమిదం దత్తం ప్రతిగృహ్ణాతు విశ్వరాట్. పాద్యం. ఉమాసుత నమస్తుభ్యం విశ్వవ్యాపిన్ సనాతన విఘ్నౌఘం చింది సకలం మమ పాద్యం దదామి తే. అర్ఘ్యం గణేశ్వరాయ దేవాయ ఉమాపుత్రాయ వేదసే అర్ఘ్యమేతత్ ప్రయచ్చామి గృహాణ భగవాన్ మమ. ఆచమనం వినాయకాయ శూరాయ వరదాయ నమో నమః. ఇదమాచమనీయంతే దదామి ప్రతిగృహ్యతాం. స్నానం గంగాది సర్వతీర్థేభ్యో మయా ప్రార్థనా అయాహృతం స్నానార్థం తే మయా దత్తం గృహాణ సురపుంగవ. వస్త్రయుగ్మం సింధూరేణ యథాలక్ష్మ్యా కుంకుమై రంజితం మయా వస్త్రయుగ్మమిదం దత్తం గృహాణ చ నమోస్తుతే. చందనం లంబోదరాయ దేవాయ సర్వవిఘ్నాపహారిణే ఉమాంగమల సంభూత చందనం ప్రతిగృహ్యతాం. అక్షత సమర్పణ అక్షతాశ్చ సురశ్రేష్ఠ రక్తచందనార్చితాః మయా నివేదితా భక్త్యా గృహాణ సురసత్తమ. పుష్పసమర్పణ చంపకై కేతకీ పత్రైర్ జపాకుసుమ సంగకైః గౌరీపుత్రం పూజయామి ప్రసీదతు మమోపరి. ధూపం అనుగ్రహాయ లోకానాం దానవానాం వధాయ చ అవతీర్ణస్కందగురు ధూపం గృహ్ణాతు వై ముదా. దీపం పరంజ్యోతి ప్రకాశాయ సర్వసిద్ధిప్రదాయ చ దీపం తుభ్యం ప్రసాదాస్యామి మహాదేవాత్మనే నమః. నైవేద్యం గణానాం త్వేతి నైవేద్య అర్పయోన్మోదకాదికం అన్నం చతుర్విధం చైవ పాయసం లడ్డుకాదికం కర్పూరైలాది సంయుక్తం నాగవల్లి దళాన్వితం తాంబూలం తే ప్రదాస్యామి ముఖవాసార్థమాదరాత్. దక్షిణ సమర్పణ హిరణ్యగర్భగర్భస్థం హేమబీజం విభావసోః దక్షిణాంతే ప్రదాస్యామి హ్యతస్యాంతిం ప్రయచ్చ మే. ప్రార్థన గణేశ్వర గణాధ్యక్ష గౌరీపుత్ర గజానన వ్రతం సంపూర్ణతాం యాతు త్వత్ప్రసాదాత్ ఇబానన. శక్తి కొలదిగా విఘ్నేశ్వరుని విధంగా పూజించి నివేదించిన పదార్థాలను కొన్నిటిని ప్రసాదంగా దక్షిణతో పాటుగా ఆచార్యునికి ఈ శ్లోకం చదువుతూ ఇవ్వాలి. గృహాణ భగవన్ బ్రహ్మన్ గణరాజం సదక్షిణం ఏతద్వచనాదద్య పూర్ణతాం యాతు మే వ్రతం. ఈ విధంగా 5 సంవత్సరాలు వ్రతాన్ని ఆచరించి ఉద్యాపన చేసుకుంటే అభీప్సితాలు నెరవేరి మరణానంతరం శంకర పదాన్ని పొందుతారు. 5 సంవత్సరాలు చేయలేని వారు 3 సంవత్సరాలైనా ఈ వ్రతాన్ని ఆచరించాలి. ఉద్యాపన లేకుండా ఈ వ్రతాన్ని ఆచరించడం నిష్ఫలం అవుతుంది. ఉద్యాపన విధానం. ఉద్యాపన చేసే రోజున ప్రాతకాలంలో నువ్వులు కలిపిన నీటితో స్నానం చెయ్యాలి. వారి శక్తి కొలది బంగారు గణపతి ప్రతిమను చేయించి దానికి పంచగవ్యాలతో స్నానం చేయించి దూర్వాదళాలతో ఈ 10 మంత్రాలను చదువుతూ అర్చించాలి. శ్రీ గణాధీశాయ నమః, శ్రీ ఉమాపుత్రాయ నమః, శ్రీ అఘనాశనాయ నమః, శ్రీ వినాయకాయ నమః, శ్రీ ఈశపుత్రాయ నమః, శ్రీ సర్వసిద్ధి ప్రదాయకాయ నమః, శ్రీ ఏకదంతాయ నమః, శ్రీ ఇభవక్త్రాయ నమః, శ్రీ మూషకవాహనాయ నమః, శ్రీ కుమార గురవే నమః. ఈ నామాలతో మాటి మాటికి పూజించి మరుసటి రోజున గ్రహహోమం చేసి దూర్వాలతోనూ మోదకములతోనూ గణపతి హోమం చెయ్యాలి. పూర్ణాహుతి గావించాలి. ఆచార్యుని తమ శక్తి కొలదిగా గోదానము దక్షిణ సమర్పించుకోవాలి. నా పుత్రుడైన గణపతి ప్రీతి కోసం ఈ వ్రతాన్ని ఆచరించిన వారికి నేను సంతోషించి ఇహలోకంలో సకల సౌఖ్యాలను ప్రదర్శించి అంతమందు సద్గతిని కలిగిస్తాను. యథాశాఖ ప్రశాఖాభిర్దూర్వాం వృద్ధిం గతా భవేత్ తథైవ పుత్రపౌత్రాది సంతతిర్వృద్ధిగామిని. ఏ విధంగా దూర్వాలు ఒకదాని నుండి ఒకటి వృద్ధి చెందుతూ విస్తరిస్తాయో అదేవిధంగా ఈ వ్రతాన్ని ఆచరించిన వారు వారి సంతతి వృద్ధి చెందుతూనే ఉంటుంది. శ్రేష్టమైన వ్రతాలలోకెల్లా శ్రేష్టతరమైన పుత్రగణపతి వ్రతం సుఖం కావాలనుకునే వారికి కోరికలన్నిటినీ తీర్చేది. శ్రీ స్కాంద పురాణంలో ఈశ్వర సనత్కుమార సంవాద రూపంగానున్న శ్రావణమాస మాహాత్మ్యమందు 13వ అధ్యాయము సమాప్తము. ఓం.
ఓం సహనావవతో సహనౌ భునక్తో సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.